నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అమెరికా హెచ్చరికలపై భారత విదేశాంగ శాఖ తీవ్రంగా స్పందించింది. అమెరికా, ఈయూ భారత్ని టార్గెట్ చేస్తున్నాయని, అన్యాయమని, సహేతుకం కూడా కాదని మండిపడింది. భారత్పై అక్కసు వెలగక్కుతున్న ఈ దేశాలే అదే Russia దేశంతో వాణిజ్యాన్ని నెరుపుతున్నాయని తెలిపింది. వాస్తవానికి సాంప్రదాయ ఇంధన వనరులన్నీ ఐరోపా దేశాలకు తరలి వెళ్ళినప్పుడు అమెరికా దేశమే భారత్ని Russia నుంచి చమురు కొనుగోలుకు ప్రోత్సహించిందని గుర్తు చేస్తూ ఆ దేశ ద్వంద్వ ప్రమాణాలను ఎండగట్టింది. అమెరికా, ఈయూ దేశాలు Russia నుంచి చమురు కొనుగోలు చేస్తున్నదని భారత్ని టార్గెట్ చేస్తున్నాయి. ఉక్రెయిన్తో Russia ఘర్షణ మొదలయ్యాక ఇలా టార్గెట్ చేయడం మొదలైంది. అదే సందర్భంలో సాంప్రదాయ ఇంధన సరఫరాలు ఐరోపాకు మళ్లాయి. అప్పుడు భారత్ Russia నుంచి చమురు కొనుగోళ్లు పెంచింది. వాస్తవానికి అంతర్జాతీయ ఇంధన మార్కెట్ సుస్థిరంగా నిలవడానికి ఈ కొనుగోళ్లను అమెరికా కూడా ప్రోత్సహించింది అని పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగులో యూరోపియన్ యూనియన్ Russia తో అరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ల యూరోల ద్వైపాక్షిక వాణిజ్యాన్ని నెరపిందని పేర్కొంది. అలాగే రెండు వేల ఇరవై మూడులో కూడా పదిహేడు పాయింట్ రెండు బిలియన్లు అని గుర్తు చేసింది. దీనితో పోలిస్తే Russia తో భారత్ చేస్తున్న వాణిజ్యం చాలా తక్కువే అని వివరించింది. యూరప్ Russia వాణిజ్య సంబంధాలలో ఎరువులు, మైనింగ్ ఉత్పత్తులు, రసాయనాలు, ఇనుము, ఉక్కు, ఇతర పరికరాలు కూడా ఉన్నాయని విదేశాంగ శాఖ గుర్తు చేసింది. తమ దేశ వినియోగదారులకు చమురు అందని ద్రాక్షలా మారకుండా ధరలు అందుబాటులో ఉంచే విధానంలో భాగంగా తాము Russia నుంచి చమురు దిగుమతులు చేసుకుంటున్నామని పేర్కొంది. కానీ Russia నుంచి తాము ఇంధన దిగుమతులు చేసుకోవడాన్ని విమర్శిస్తున్న దేశాలే అదే Russia తో వాణిజ్యాన్ని నెరుపుతున్నాయని పేర్కొంది. తప్పని పరిస్థితిలో అత్యవసరమై కొనుగోలు చేస్తున్నామని, కానీ ఆ దేశాలు పెద్దగా అవసరం లేనివి కూడా Russia నుంచి కొనుగోలు జరుపుతున్నాయని విదేశాంగ శాఖ పేర్కొంది. అమెరికా కూడా తన అణుశక్తి పరిశ్రమ కోసం Russia నుండి యురేనియం హెక్సోఫ్లోరైడ్ ను, ఈవీ ఇండస్ట్రీకి పలాడియం, ఇతర పారిశ్రామిక అవసరాల కోసం ఎరువులు, కెమికల్స్ దిగుమతి చేసుకుంటుందని గుర్తు చేశారు. వీటన్నిటినీ గుర్తు చేసిన విదేశాంగ శాఖ భారత్ తన జాతీయ ప్రయోజనాలను, ఆర్థిక భద్రతను కాపాడుకోవడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని కూడా తేల్చి చెప్పింది. ఏదేమైనా అమెరికా ద్వంద్వ వైఖరిని ఎండికడు ఎండగడుతూనే భారత ప్రజలకు పెట్రోలు రేట్లు పెరగకుండా అదుపు చేయడానికి ప్రజలకు ఏది మంచి అనిపిస్తే అది మాత్రమే భారతదేశ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అనే విధంగా తేట తెల్లం చేస్తూ విదేశాంగ మంత్రిత్వ శాఖ అయితే స్టేట్మెంట్ ఇచ్చింది. మరి స్టేట్మెంట్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. కంటెంట్ని వీలైనంతగా లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.